ఇంట్లో ఉండే సాధారణ ఆకుకూరలోనే అసాధారణమైన ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయంటే నమ్ముతారా? ఆకులో ఆకులా కనిపించే ఈ పొన్నగంటి కూర గురించి అసలు మీకు తెలుసా? ఇది మన ఆరోగ్యానికి ఒక న్యాచురల్ మెడిసిన్ లాంటిదని చెప్పాలి. పొన్నగంటి కూరను పల్లెటూర్లో ఎక్కువగా వాడతారు. దీన్ని ఇంగ్లీష్లో ఆల్టర్నాంతరా సెసిలిస్ అంటారు. ఇది శరీరానికి శక్తినిచ్చే ఓ గ్రీన్ మెడిసిన్ లాంటిది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు. ఇంతకీ పొన్నగంటి కూర వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. కాల్షియం, ఐరన్, విటమిన్ ఏ, సిలతో బరబరా మెత్తగా ఉంటుంది. కళ్లకు వెలుగు తెస్తుంది. కనుగుడ్ల బలాన్ని పెంచుతుంది. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రక్తపోటును నియంత్రిస్తుంది. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. పొట్టను శుభ్రంగా ఉంచుతుంది. మలబద్ధకం ఉన్న వాళ్లకు ఇది మహా చక్కటి ఔషధం. పొన్నగంటి కూరతో పప్పు, వేపుడు, కూర ఇలా రకరకాల వంటలు చేసుకోవచ్చు. వీటిలో రుచికరమైన పొన్నగంటి పప్పు ఒక సూపర్ హిట్ హెల్తీ ఫుడ్. ఇప్పటివరకు ఈ కూరను తినటం అలవాటు లేదా? అయితే ఇకనైనా అలవాటు చేసుకోండి. ప్రకృతి ఇచ్చిన విలువైన బహుమతి ఇదే. మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరితో ఈ వీడియోను షేర్ చేయండి. ఆరోగ్యాన్ని షేర్ చేసినట్టు అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మన వంటల రహస్యాలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.